హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మన మ్యారేజ్కి కొప్పు వేసుకున్నానండి. చాలా చాలా బాగుంది. నాకు నాకు ఇష్టం అనమాట అలా వేసుకోవడం అంటే. నా కొప్పు చూసి చాలామంది అడిగారు అనమాట, ఎలా వేసుకున్నారు, ఇది రియల్ హెయిరా అని. నేనైతే ఈ విధంగా అయితే వేసుకున్నానండి. ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకొని ఉన్నా కాబట్టి అలా కొంచెం హెయిర్ అనేది ఇట్లా కొంచెం ముద్దలాగా ఉందనమాట. తలస్నానం చేసినప్పుడు ఇంకా బాగా వస్తుంది. ముందుగా నేను పోనీ వేసుకున్న తర్వాత మనకి రబ్బర్ బ్యాండ్స్ దొరుకుతాయండి, పెద్దవి బన్లాగా ఉంటాయి, అది పెట్టేసుకోవాలి. తర్వాత దాని చుట్టూరు కూడా మనం ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా హెయిర్ని అయితే ఇలా వేసేసుకున్న తర్వాత ఇంకొక రబ్బర్ బ్యాండ్తో హెయిర్ని అయితే లాక్ చేసుకోవాలి. తర్వాత మనకు హెయిర్ అయితే మిగులుతుంది కదా, ఆ హెయిర్ని ఇలా మనం జడలాగా అల్లుకొని అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి ఇలా చుట్టుకొని యూ పిన్సే వాడాలండి. ఇవి నార్మల్ పిన్స్ అయితే అసలు ఉండవు, సెట్ కావు, ఊడిపోతుంది. You pins అయితే బాగుంటాయి. తర్వాత ఇలా వేణి కానీ లేకుంటే మనం రియల్ ఫ్లవర్స్ అయినా అలా పెట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది, మంచి లుక్ వస్తుంది మనకండి. చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. స్పెషల్గా మ్యారేజెస్కి అయితే చాలా బాగుంటుందండి. ఆ రోజు మనం మంచిగా మంచి శారీ, పట్టు శారీ కానీ అలా కట్టుకుంటాం కదా, ఇలా వేసుకున్నారంటే అదిరిపోతుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నాకు చాలా ఇష్టం ఇలా వేసుకోవడం అంటే. నేను ఫస్ట్ ఒకసారి అయితే ట్రై చేస్తున్నాను అనమాట. అప్పటి నుంచి నేను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా పది నిమిషాల్లో వేసేసుకుంటానండి. చాలా బాగుంటుంది, మనకు లుక్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చిందా ఇలాగా?